హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సేవింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూడండి, వీడియో బాగుంటుంది. ఈ మధ్య పెద్దగా వీడియోస్ పెట్టడం వల్ల సేవింగ్స్ గురించి ఏం చెప్పడం వల్ల అడిగారు, సేవింగ్స్ గురించి చెప్పండి, వీడియో పెట్టండి అని. ఇది వచ్చేసి ప్రతిరోజు ఇంత money దాచిపెట్టుకోండి, లేకపోతే మనీని ఇలా దాచిపెట్టుకోండి, ఇలా చేసుకోండి అని కాదు. ఇది కొంచెం డిఫరెంట్ అయిన వీడియో, చూడండి బాగుంటుంది. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీక్లో ఈ వీడియో వచ్చింది. వీకెండ్లో ఒక వీడియో పెడతాను, మధ్యలో పెట్టను. వినాయక చవితి అది ఇది వస్తుంది కదా, చూడరు వీడియోస్ పెడితే. ఫెస్టివల్ టైంలో వీడియోస్ పెడితే చూడరండి. మిగిలిన వ్లాగ్స్ అలాంటివి అయితే ఏమన్నా చూస్తారేమో కానీ ఇలాంటి వీడియోస్ చూడరు, అందుకని పెట్టట్లా. నెక్స్ట్ వీక్ నుంచి ప్రాపర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి, సరేనా? 2 వీడియోస్ అన్నా పెడతాను మంచిగా. ఈ వీడియో చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు టైం ఎంతంటే 11 o'clock. 11 o'clock అంటే మార్నింగ్ కాదు, నైట్ 11 o'clock. ఇప్పుడు కుదిరిందండి నాకు వీడియో చేయడానికి. ఎలా అయినా సరే ఇవ్వాలి, వీడియో చేసే పెట్టాలి, నైట్ 12 అయినా 1 అయినా సరే అని చెప్పేసి కూర్చున్న వీడియో చేసిన తర్వాతే నేను పడుకుంటానన్నమాట. సరిగ్గా వీడియోస్ పెట్టట్లేదు కదా, అందరు కాకపోయినా కొంతమంది ఎదురు చూస్తారు నా వీడియోస్ కోసం, వాళ్ళ కోసమైనా చేయాలి కదా, అందుకని చేస్తున్నాను. సపోర్ట్ చేయండి మంచిగా, సరేనా? సేవింగ్స్ వీడియో అనేది. సేవింగ్స్ అంటే ఏంటంటే, చాలామందికి సేవింగ్స్ చేయడం తెలియదండి. డబ్బులు వచ్చినా సేవింగ్స్ చేయడం తెలియదు. కొంతమంది మనం సంపాదించే సంపాదన చాలా తక్కువగా ఉంది, ఇందులో ఏం సేవింగ్స్ చేస్తాము, ఇంటి ఖర్చులకే చాలట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇట్లా 2 రకాలుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. money ఉన్నా చెయ్యరు, మనకే బాగా వస్తుంది కదా ఏమి సేవింగ్స్ చేయకపోతే అనుకునే వాళ్ళు ఉన్నారు. మనకు చాలట్లేదని చేయని వాళ్ళు ఉన్నారనమాట. అసలు ఈ సేవింగ్స్ అనేది ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలండి. చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది అనమాట. కొంతమంది పిసినారితనంగా, అది పిసినారితనం అంటారా లేకపోతే వాళ్ళ పడ్డ కష్టాలు, వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ వలన కూడా అలా పిసినారులుగా మారటానికి ఛాన్స్ ఉందండి. ఈ డబ్బు కోసమే కదా మనం ఎంత కష్టపడ్డాము, ఇప్పుడు డబ్బులు వస్తుందని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకూడదు, జాగ్రత్తగా ఖర్చు పెట్టాలని చూసి చూసి ఖర్చు పెడతారు. వాళ్ళకి సొసైటీ వచ్చి పిసినారులు అని చెప్తారనమాట. వీళ్ళు తక్కువ సంపాదించేటప్పుడు కష్టపడేటప్పుడు ఎవరు హెల్ప్ చేయలే, అలాంటప్పుడు మనం చాలా ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు జాగ్రత్తగా ఉందామని ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళు చూసిన ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ అలాంటివి ఉంటాయి కదా. ఇలా పిసినారులు కూడా ఉంటారండి. ఏమి తినకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ ఉంటారనమాట. చాలా రకాల మనుషులు ఉన్నారు. కొంతమంది అవసరమైన ఖర్చు పెట్టుకొని అనవసరమైన అవాయిడ్ చేసి దాచిపెట్టుకుంటారు. కొంతమంది ఖర్చులు మాత్రమే పెడతారనమాట, వచ్చింది వచ్చినట్లు డబ్బు నిలవదు. ఇట్లా రకరకాలుగా ఉంటారు. ఈ సేవింగ్స్ అనేది స్టార్ట్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుందండి. పోగ పోగ అలవాటైతే ఈజీగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే, ఇదిగో వీడియోస్లో ఇలా చెప్తున్నారు, సరే మనం కూడా చేద్దాం, ఇన్ని రోజులు చేయలే, చేసే చూద్దాం ఏముంది అని చెప్పేసి స్టార్ట్ చేస్తారు. ఒక 1 వీక్ 10 డేస్ చేస్తారు, బోర్ కొట్టేసిద్ది. అబ్బా ప్రతిరోజు ఇట్లా తీసి అట్ట వెయ్యాలి, అట్ట తీసి ఇట్ట వెయ్యాలి అని చెప్పి వదిలేస్తారు. నెక్స్ట్ మంత్ నుంచి చూద్దాంలే అలా వదిలేస్తారు. అలా వదలకండి. స్టార్ట్ చేశారంటే వన్స్ కంటిన్యూ చేయండి, వదిలేయొద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎంతో కొంత మీ వల్ల అయినంత మీరు సేవింగ్స్ చేస్తూ రండి. ఇలా చేయడం వలన మీకు ఒక మంచి అలవాటు అనేది అలవాటు అవుతుంది. ఈ అలవాటు మీ లైఫ్నే మారుస్తుంది అనమాట. సరేనా? అందుకని సేవింగ్స్ చేయండి, ఎంతో కొంత సేవింగ్స్ అనేది వదలకండి. ఇప్పుడు చూసారంటే ఇంతకుముందు నేను కూడా ఒక మిస్టేక్ చేశాను, పెద్ద మిస్టేక్ అని. అది ఇప్పుడు నాకు లేట్గా అర్థమైంది. మీరు అలాంటి మిస్టేక్స్ చేయకండి. చాలామంది లేడీస్ నేను చెప్తాం కదా, ఇట్లా యూట్యూబ్లో అందరు చెప్తూ ఉంటారు యూట్యూబర్స్, ఉండి ఇలా వేసుకోండి, ఈ బ్యాంకుల్లో వేసుకోండి, అక్కడ వేసుకోండి, ఇక్కడ వేసుకోండి, ఇలా దాచిపెట్టుకోండి, అలా దాచిపెట్టుకోండి అని చెప్తూ ఉంటారు. ఈ ఉండీల్లో వేయడం, అలానే మంత్లీ సేవింగ్స్ వేస్తుంటారు. పోస్ట్ ఆఫీస్లో వేసారంటే మంత్లీ సేవింగ్స్ స్కీమ్లో మీకు ఇంట్రెస్ట్ అనేది బాగా వస్తుంది. బ్యాంకులో వేస్తే ఏమంత పెద్ద రాదు. ఉండీల్లో వేస్తే అసలు ఏమి ఉండదు. ఉండీల్లో వెయ్యాలి, వేయడం మంచి విషయమే. అయితే ఏం చేయాలంటే మీరు ఇప్పుడు మనం ఏం చేస్తామంటే 1 ఇయర్ ఛాలెంజ్ చేస్తున్నా ఈ ఉండీలో నేను ఒక 50,000 దాచిపెట్టాలని దాచిపెడుతూ వస్తారు. 1 ఇయర్ ఐదు ఓపెన్ చేస్తే 50,000 ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటే దానివల్ల మనకి ఎటువంటి లాభం లేదు. అందుకని మనం ఏం చేయాలంటే 1 మంత్కి ఎంత సేవింగ్స్ అవుతుంది, ప్రతి నెల ఒకేలాగుందా సేవింగ్స్, లేకపోతే ఒక నెల ఎక్కువ ఒక నెల తక్కువ వస్తుందా, అవన్నీ చూసుకోండి, గమనించండి. ఒక 5,000 10,000 అయిందనుకోండి, వెళ్ళండి, ఆ money ని అలా పెట్టకండి. వెళ్ళేసి గోల్డ్ కొనుక్కోండి, ఎంత వస్తుందో అంత కొనుక్కోండి, హాఫ్ గ్రామా 1 గ్రామా దాన్ని తెచ్చిపెట్టుకోండి. లేదంటే ఈ మధ్య సిల్వర్ కూడా అందరు ఇన్వెస్ట్ చేస్తున్నారండి. నా దగ్గర ఒక 2,000 అయింది, 1,000 అయ్యింది, ఇంతే ఉందనుకుంటే ఏం పర్వాలేదు, దానికి వెళ్ళి సిల్వర్ తెచ్చుకోండి. సిల్వర్ కాయిన్స్ ఇస్తున్నారు. ఈ సిల్వర్ కాయిన్ తెచ్చేటప్పుడు ఒక్కొక్క నెల ఒక్కొక్క షాప్లో తెచ్చుకోండి. ఒక మంచి షాప్ని తెచ్చుకోకండి, ఒక మంచి షాప్ని ఎంచుకోండి, అందులో వెళ్ళి తెచ్చుకోండి.
ఆ తెచ్చుకునేటప్పుడు గమనించాల్సింది ఆ కాయిన్ మీద 999 ఉండాలన్నమాట. అంటే ప్యూర్ 999 ఉంటే ప్యూర్ అనమాట. ఇప్పుడు మనకి 999 గోల్డ్లో ఉంటే ఏమవుతుంది, 24 క్యారెట్ అంత, అది ప్యూర్ గోల్డ్ కదా. అలానే ఇది కూడా ప్యూర్ సిల్వర్ అనమాట. కొన్ని చోట్ల చూసారంటే మనం కొనే సిల్వర్కి ఇప్పుడు ఒక 100 రూపీస్ ఇచ్చి సిల్వర్ కొన్నాం అనుకోండి, మనం వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు మనకి 80 రూపీసే వచ్చింది, 20 రూపీస్ ఇవ్వరు. ఎందుకంటే ఆ సిల్వర్ యొక్క ప్యూరిటీని బట్టి మనకు money వస్తుంది. ఇది ప్యూరిటీ లేదు, 80% వచ్చింది దీనికి, అందుకని మనకి 80 రూపీసే ఇచ్చారు. అలా కాకుండా 999 ఉన్న మంచి షాప్లో తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఇచ్చే బిల్లులన్నీ అలానే భద్రంగా దాచిపెట్టుకోండి, కాయిన్స్ని దాచిపెట్టుకోండి. ఇచ్చేటప్పుడు మీకు ఆ రోజు ఎంత రేటు అంత రేటు తప్పకుండా ఇస్తారు. ఒకే షాప్ని మెయింటైన్ చేయండి, మంచి షాప్గా ఉండాలి, బ్రాండెడ్ షాప్గా. ఇలా దాచిపెట్టుకోండి. మొన్న ఒకళ్ళు చెప్తున్నారనమాట, ఇంకా 10 years తర్వాత చూసారంటే 1 గ్రామ్ గోల్డ్ 1 lakh, 8 grams వచ్చి 8 lakh అయిద్ది అంటున్నారు. 8 గ్రామ్స్ అంటే 1 సవరన్. అప్పుడు దాని కాస్ట్ వచ్చి 10 years తర్వాత 8 lakhs. Silver వచ్చి 1 kg 18 lakhs అయ్యిద్ది అని చెప్తున్నారు. ఇది ఇందులో ఎంత నిజం ఉంది, ఎంత ఇది ఉంది నాకైతే తెలియదు. అతను చెప్పింది మీకు చెప్తున్నా. 10 yearsలో మారినా కూడా మారొచ్చు, చెప్పలేము. అయితే 1 గ్రామ్ 1 lakh అంటున్నారు. అదే అతిశయంగా ఉంది నాకు, వింతగా ఉంది. అతిశయం అంటే తెలియదు మరి ఎప్పుడు ఏది ఎలా మారిద్దో మనకు తెలియదు. అందుకని ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉందనుకోండి, గోల్డ్ కొనలేకపోతే సిల్వర్ కాయిన్స్ కొనుక్కోండి. నేను ఎప్పుడో ఒకటో రెండో కొన్నానండి, చిన్న చిన్నవి చూపిస్తాను మీకు. అప్పుడు ఏమైందంటే 2000 ఎంతో పెట్టి కొన్నాను. ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి యూజ్ అయిద్ది కదండి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో గోల్డ్ కావాలి, సిల్వర్ కావాలి. అందుకని ఇలా కొని పెట్టుకోవడంలో తప్పు లేదు. కొన్నాను. నేను కొన్నప్పుడు 90 రూపీస్ ఎంతో ఉందండి. కొని అట్ట పడేసాను. చిన్న కాయిన్స్, పెద్ద కాయిన్స్ కాదు. ఇప్పుడు వచ్చేసి అది దాని ఒక కాస్ట్ ఈరోజు 130 రూపీస్ అండి గోల్డ్. నేను కొన్నప్పుడు 90 రూపీస్. ఇప్పుడు నాకెంత, అది కొని 10 సంవత్సరాలు అవుతుందా, 20 సంవత్సరాలు కాదు మొన్న ఈ మధ్య. ఇప్పుడు దాని కాస్ట్ ఎంత అంటే, ఎంత పెరిగిందంటే 90 నుంచి 130 రూపీస్కి వచ్చింది ఈరోజు. అప్పుడు ఎంత, 40 రూపీస్ పెరిగింది కదా, మంచి లాభమే కదా. ఇప్పుడు లేడీస్ ఏమంటే కొంతమందికి పెద్దగా నాలెడ్జ్ ఉండదు. అలాంటి వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇలా సేవ్ చేసిన money ని స్టాక్స్లో కానీ ఎస్ఐపిలో కానీ ఇన్వెస్ట్ చేశారనుకోండి, తగినంత నాలెడ్జ్ లేకుండా లాస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇలా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఏముంది, ఉండనే ఉంది సిల్వరు గోల్డ్, సిల్వరు గోల్డ్ ఇలా కొని పెట్టుకున్నాం అనుకోండి. గోల్డ్ కొనేంత money లేదండి మా దగ్గర అనుకున్నారనుకోండి, సిల్వర్ కొనుక్కోవచ్చు, తక్కువ రేటే కదా. ఇలా కొని పెడుతూ ఉండండి. కొన్ని రోజులు మీకు తెలియకుండా 5 years 10 years అలా దాచిపెట్టండి. చూసారంటే మీకు తెలియకుండా కేజీలు చొప్పున సిల్వర్ పోగైద్ది. అప్పుడు తీసుకెళ్ళి ఆయన చెప్పినట్టు 1 kg 18 lakhs అయిందనుకోండి, ఎంత లాభం మీకు చెప్పండి? చాలా లాభం కదా. మీరు ఊహించలేని అంత money మీకు వచ్చిద్ది. అంత కాకపోయినా కూడా తగ్గినా కూడా పర్వాలేదు. ఇప్పుడు చూడండి సడన్గా 130 రూపీస్ అయింది. ఇంకా గబగబా పెరగవచ్చు. ఫ్యూచర్లో సిల్వర్ ఎక్కువగా కాస్ట్ పెరిగిద్దని చెప్తున్నారు. అందుకని సిల్వర్ ఎవరైనా ఈజీగా కొనవచ్చు, లేనోళ్ళు కూడా కొనవచ్చు. ఎందుకంటే 1000 2000 ఉండదా మన దగ్గర, ఎంత లేనోళ్ళమైనా చెయ్యగలం, అంత కొనే కెపాసిటీ ఉంటుంది అన్నమాట. అలా కొనిపెట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండా మీకు ఇవన్నీ మనీగా మారిద్ది. మనం money ఇలా ఉండిల్లో బ్యాంకులో పెట్టుకున్నాం అనుకోండి, ఏం ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా. హుండీలో పెడితే అలానే ఉంటుంది కానీ దానివల్ల మనకి ఏమి ఉండదు. అందుకని ప్రతి నెల మనం ఇలా 1 ఇయర్ దాచిపెట్టకుండా ప్రతి నెల కొన్నారా రాసి పెట్టుకోండి, ఈ నెల ఎంత కొన్నామని. 1 ఇయర్లో మనం ఎంత money దాచిపెట్టాము, ఎంత సిల్వరో గోల్డ్లో కొన్నామో మనకు తెలిసిపోయింది. అప్పుడు ఆ 1 ఇయర్లో మీకు ఎంత లాభాలు వస్తాయి చూడండి. ఇలా కొనిపెట్టుకోవడం వల్ల కాస్ట్ పెరిగిద్ది కదా. అందుకని ఇలా మనీని ఇంట్లోనే ఉంచుకోండి. ఇలా కొనిపెట్టుకున్నారనుకోండి, మీకు money అక్కడ పెరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి కొంత తక్కువ సమయంలోనే 40 రూపీస్ ఇంక్రీజ్ అయింది కదా. 90 రూపీస్ కొన్నది ఇప్పుడు 130 రూపీస్ అయ్యింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉన్నవాళ్ళు ఏ విషయాలు తెలియకపోతే ఇలాంటివి కొని పెట్టుకోండి. ఉండీలు వేసి అలానే పెట్టి వదలకండి, సరేనా? ఎప్పటికప్పుడు తీసుకెళ్ళి ఇలా కొనుక్కోండి. గోల్డ్ కానీ అంటే గోల్డ్ కొను, లేదంటే సిల్వర్ కొనుక్కోండి. ఇలా చేసుకోండి. అలానే మేము money సేవింగ్స్ చేయలేమండి, మా వల్ల కాదండి అంటూ ఉంటారు. అలా అనకండి. ప్రతి ఒక్కరు సేవింగ్స్ చేయగలరు ఎంతో కొంత. ఒక రోజుకి ఒక 10 రూపీసో 5 రూపీసో మీ వల్ల అయినంత మీరు 5 రూపీస్ చేయలేరు ఒక రోజుకి, చేయగలను, చెయ్యండి. అలానే కొంతమంది అంటారు మా శాలరీ వచ్చి ఇప్పుడు 20,000 25,000 ఎలా అంటే చెయ్యొచ్చు. 2,000 రూపీస్ అన్నా సేవింగ్స్ చేయొచ్చు ఆ శాలరీకి. చెయ్యాలి, చేసే అవ్వాలని చేస్తున్నారనుకోండి. ఎప్పుడు మీరు 20, 25లోనే ఉంటారా? ఉండరు. ఇయర్లీ వన్స్ మీకు హైక్ అనేది వస్తుంది, పెరిగిద్ది. అప్పుడు ఏం చేయాలి? 5,000 పెరిగింది అనుకోండి, 5,000 తీసి ఇంటి ఖర్చులకు ఖర్చు పెట్టకూడదు. ఇంతకుముందు మనం ఎలా అడ్జస్ట్ చేసి ఖర్చు పెడుతున్నాం కదా, అక్కడ ఒక సేవింగ్స్ 2,000 చేస్తున్నాం. ఇప్పుడు మీకు 5,000 పెరిగింది, 5,000 పెరిగిందా కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఒక 1,000 రూపీస్ వేసి అందులో ఇంటిని రన్ చేసుకోండి. పోతే ఇంకా 4,000 ఉంటుంది, అది సేవింగ్స్లో వేయండి. పెరగకపోతే మీరు ఏం చేస్తారు? ఏం చేయరు కదా. అట్లా అనుకుని ఆ 4,000కి 2,000 యాడ్ చేసి సేవింగ్స్లో వేసుకోండి. ఇలా చేసుకోవాలి కానీ మా వల్ల కాదనే మాట ఎవరి నోటి నుంచి రాకూడదు. మా వల్ల కాదు అనేవాళ్ళు అలానే ఉండిపోతారు, కష్టాలను అనుభవిస్తూనే ఉండాలి. వాళ్ళ లైఫ్లో సేవింగ్స్ లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? సంతోషం అనేది ఎలా ఉంటుంది? ఎవరైతే ఎక్కువగా సేవింగ్స్ చేసుకొని జాగ్రత్త చేసుకుంటారో వాళ్ళ లైఫ్లో మనల్ని సంతోషం అనేది వెతుక్కుంటూ వస్తుంది అనమాట. ఇబ్బందులు పడక్కర్లా, అప్పులు చేయక్కర్లా, హ్యాపీగా ఉన్న డబ్బుతోనే మనం చేసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ సేవింగ్స్ అనేది అలవాటు చేసుకోండి. అలానే వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా, నేను అడగలేదండి, ఆ వీడియోస్ పెట్టలేదు కదా, అందువల్ల అందరూ ఏం కొనుక్కున్నారు చెప్పండి. అలానే బాగా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం. వినాయక చవితి వస్తుంది కదా, ఆ రోజు చెప్పడం కుదరదు, వీడియో రాదు, అందుకని ముందుగానే చెప్తున్నానండి. అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి అండి. అందరూ బాగా చేసుకోండి, అందరూ మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను భగవంతుని. అందరూ మంచిగా ఉండండి, అలానే మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. అందుకని ఓవర్ ఖర్చులు పెట్టకండి, ఆడంబర ఖర్చులు పెట్టకండి, సరేనా? వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇది చేశారు, మనం ఇది చేయాలి, అది చేయాలని చెప్పేసి money ని వేస్ట్ చేయకండి. భగవంతుడు ఇవన్నీ చెప్పలేదు. మీ శక్తికి తగినట్లు మీరు పూజలు చేసుకోండి, నైవేద్యాలు చేసుకోండి, హ్యాపీగా ఉన్న దాంట్లోనే సంతోషంగా చేసుకోండి. అప్పులు చేసి అసలు ఏ పనులు చేయకండి, సరేనా? మనకెంత వీలుందో అంతే చేసుకోవాలి, దానికి మించి మన ఇన్కమ్ మించి ఏ పనులు ఎప్పుడు చేయకూడదు. దానివల్ల ఆ రోజు వినాయక చవితి హ్యాపీగా పోతుంది. మరుసటి రోజు నుంచి అయ్యో అప్పు తెచ్చామే, వాళ్ళు అడుగుతారా, ఇవ్వాలి ఇవ్వాలి, లేకపోతే ఇంట్లో పెట్టుకున్న money ని ఖర్చులు కని పెట్టుకున్నాము, తీసి ఖర్చు పెట్టేసాము చూద్దామని, ఇప్పుడేం చేయాలి ఇప్పుడేం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల అలాంటివి కాకుండా చక్కగా మీ స్తోమతకు తగినట్లుగా పూజలు చేసుకోండి. పూజకి భక్తి కావాలి, మంచి మనసు కావాలి, అంతేగాని ఆడంబరాలు కాదు, సరేనా? భగవంతుడు వాళ్ళ శక్తి తగినట్లు పెట్టుకున్నా కూడా బ్లెస్సింగ్స్ ఇస్తాడు, ఉన్న వాళ్ళకే బ్లెస్సింగ్స్ ఇస్తాడు, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకే బ్లెస్సింగ్స్ ఇస్తాడని లేదు. అక్కడ మీ మనసునే చూస్తాడు భగవంతుడు, సరేనా? అందుకని ఓవర్గా ఆడంబర ఖర్చులు పెట్టకుండా జాగ్రత్త చేసుకోండి money ని. సేవింగ్స్ అడిగారు కదా, money ని ఎలా చేయాలని పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతానండి, సరేనా? వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.